Welcome to A nine T V. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ కులగణనను వెంటనే చేపట్టాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని హోటల్ కోలాస్ నందు జరిగిన కులగణన బీసీ సదస్సు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సదస్సుకు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు ధరణికోట లక్ష్మీనారాయణ అధ్యక్షత వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు గడిచినా బీసీలకు రాజ్యాధికారం రాకపోవడం బాధాకరమని అన్నారు. రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో బీసీలు ఉన్నప్పటికీ అగ్రవర్ణాలు మాత్రం రాజ్యం ఏలుతున్నారని మండిపడ్డారు. బీసీలు మనుగడ చెందాలంటే కులగణనతోనే సాధ్యమని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకటస్వామి, చావలి సుధాకర్, తన్నీరు ఆంజనేయులు, బోట్ల సుబ్బారావు, కుట్టుబోయిన కోటితో పాటు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కోలాస్ హోటల్లో కుల జనగణన జరిపించాలనేటువంటి డిమాండ్ మీద బీసీ కులాలకు సంబంధించినటువంటి అనేక సంఘాలతోటి, ప్రజాస్వామిక వాదులతోటి ఈ రోజున ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి లక్ష్మీనారాయణ గారు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షతన జరుగుతున్నది. ముఖ్యంగా ఈ సదస్సు యొక్క ఈ రౌండ్ టేబుల్ సమా సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా బీసీ కులగణన అనేటువంటిది చాలా అవసరం కాబట్టి ఈ కుల జనగణన అనేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ మేరకు ఏదైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో భారతదేశ వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో కూడా దాన్ని అనుసరించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేవలం బీసీ కులాల యొక్క సంఖ్యని అధికారికంగా లెక్క పెట్టకుండా కేవలం ఏదో సర్వేలు చేయించి ఇదిగో ఈ కులాలు ఎంతున్నారు, ఈ కులాలు ఎంతున్నారు అని చెప్పేసి ఏదో నోటి లెక్కలతోటి మేము ఈ లెక్కలతోటి మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆ కార్యక్రమాలు చేపడతామని చెప్పి చెప్పడం అనేటువంటిది ఇంక ఏమాత్రం కూడా దానికి మేము ఒప్పుకోవటానికి సిద్ధంగా లేమని చెప్పి ఈ రోజున బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ డిమాండ్ని ముందుకు తీసుకెళ్తూ బహుజన సమాజ్ పార్టీ మరి దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను ఈ జన కులగణన జరగాలనేటువంటి డిమాండ్ తోటి అన్ని బీసీ సంఘాలని కలుపుకొని మరి ఒక ప్రజా ఉద్యమాన్ని ఈ రోజున ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పెద్ద ఎత్తున ఈ కుల గణన జరిపించాలనే ఉద్దేశంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇదే కార్యక్రమాలను మేము ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత ఈ బీసీ కులాలు, బీసీ సంఘాల్లో చైతన్యం తీసుకొని రావటమే కాదు, మరి వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఒక పెద్ద ఎత్తున మరి విజయవాడలో త్వరలోనే ఒక నిరసన కార్యక్రమాన్ని వేలాది మందితోటి మేము చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద, అలాగనే ఈ కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకుని వచ్చి ఖచ్చితంగా బీసీల యొక్క ప్రజాస్వామిక డిమాండ్ ఏదైతే ఉన్నదో అది బీసీ కులగణన అనేటువంటి విషయాన్ని జరిపించాలనేటువంటి ఉద్దేశంతో మేము అందరిని కలుపుకొని ఉద్యమానికి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి దానిలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ సదస్సుని మరి విజయవంతం చేసినటువంటి మరి బీసీ నాయకులకి మిగతా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముగిస్తున్నాను. జై భీమ్.
ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో హోటల్ కోలాస్లో జరుగుతున్నటువంటి బీసీలు డెబ్బై ఐదు సంవత్సరాల కోరికైనటువంటి బీసీ కులగణపై రౌండ్ టేబుల్ సమావేశానికి చేసినటువంటి బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారికి, అదేవిధంగా వివిధ సంఘాల నుంచి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బీసీ మిత్రులారా, ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ మనువాద పార్టీలు మరి ఎందుకు బీసీలకి బీసీ కులగణన తీసి బీసీలకు రావాల్సిన హక్కులు ఎందుకు ఇవ్వట్లేదో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మోసపోయాం, ఇంకా మోసపోవటానికి ఇంకా సిద్ధంగా లేము. ఈ రోజున బీఎస్పీ పార్టీ ఎత్తుకున్నటువంటి ఈ కార్యక్రమానికి బీసీ కులగణన తీయాలి, బీసీలు ఎంత వాళ్ళకంత వాటా ఇవ్వాలనే నినాదానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా మద్దతు తెలియజేసి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి బీసీ కులగణన చేసి బీసీలు ఎంత ఉన్న ఎంతమంది ఉండారో అంత శాతం వాళ్ళకు వాటా వచ్చేదాకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్య పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.